చేతులు జోడించి వేడుకుంటున్నా నాకు సాయం చెయ్యి ఇంకో రెండు నిమిషాల్లో నా ఆత్మ అంతమవుతుంది అంతకంటే ముందు నేను జమీందారుని ఒకే ఒక్క ప్రశ్న అడగాలి ఆయన్ని ఇక్కడికి పిలుచుకురండి నేను అనుకున్నదేదీ జరగలేదు ఇష్టపడ్డ వారితో జీవించలేకపోయాను కన్న బిడ్డని కూడా కాపాడలేకపోయాను చనిపోయిన తర్వాత కూడా నేను తలుచుకున్నదేది జరగలేదు చివరికి మిగిలింది ఓకే ఒక ఆసే ఆయన ఇక్కడికి రమ్మనండి నేను అడగాల్సిన ప్రశ్న ఉంది అయ్యా మీరు బయటకు వదలండి వదలండి వదలవని చెప్తుండే వదలండి ఇంత జరిగాక ఏంటి ఏం అడగాలి ఏం అడగాలి అడగవే ఓకే ప్రజ్వలనకు ముందు మిమ్మల్ని బడికి రావద్దని ఎందుకు ఎందుకొచ్చాడు సావే దాన్ని మాత్ర తడితో కట్టేశారు కదా అది ఇంకేం చేయగలదు అడగవే అడుగు ఏం అడగాలి అడగవే నిన్న రప్పించాలని ఇలా మాట్లాడాను తప్పు చేసింది నువ్వు దానికి శిక్ష నాకా నిన్నంతం చేసి నా కూతురి ఆత్మజ్యోతి శరీరంలోకి ప్రవేశించేలా చేసి ఈ అంతఃపురానికే తనని రాణిని చేస్తాను నువ్వు చూస్తావా నేను ఒంటరిగా ఇక్కడికి రాలేదు రాఘది రాఘవా వద్దు రాఘవా రాఘవా వద్దు రాఘవా సూర్యాస్తమయం కాబోతోంది ఆ దీపాన్ని వెలిగించాలి అంతవరకు మనం ఈ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలి మంత్రతాళతో మాత్రమే ఈ దురాత్మను కట్టడి చేయలేం శిష్యులరా ఆ అమ్మాయి చుట్టూ త్రిశూల వలయాన్ని ఏర్పరచండి త్వరగా కానివ్వండి కాబోతోంది ఈ కాగడాన్ని తీసుకుని దీపాన్ని పెరిగించు పెళ్ళు రూమ్ లో స్విచ్ బోర్డ్లు అన్నీ మార్చేసాను ఏదిగో నీ టూల్స్ నువ్వెందుకు ఇవన్నీ చేస్తున్నావు నేను దేనికి వచ్చానో ఆ పని చేయలేదు కానీ వచ్చిన దానికి ఏదో పని చేయాలిగా అందుకే వస్తాను బామర్ది వెళ్ళిపోతారే సమస్య వచ్చినప్పుడు మాకు చాలా హెల్ప్ చేశారు మాతో పాటు మీరు ఇక్కడే ఉండిపోయింది అవును బామ్మర్ది చిన్న జమీందార్ చెప్తున్నాను ప్రతి నెల యాభై రూపాయలు జీతం ఇస్తూ నా దగ్గర పనులు పెట్టుకుంటాను నువ్వు ఇక్కడే ఉండాలి వద్దులే నేను మా వారు కలిసాం గనక ఇక ఈయన ఇక్కడే ఉంటారు కానీ ఈయన ఫారెన్ ఆఫీస్కి ఒక నమ్మకమైన ఇన్ఛార్జ్ కావాలి లక్ష రూపాయల జీతం కన్ఫర్మ్ నువ్వు వెళతానంటే చెప్పు ఇదిగో అభిషేక్ జ్యోతికి పెద్ద మనసు వల్ల అంతపురం ఆస్తి మూడు భాగాలుగా చేసి నన్ను కోటీశ్వరి చేసింది నాకు పనులు కావాలి నువ్వు జాయిన్ అవుతావా ఎవరికి కావాలి మీరు ఇచ్చే నెల జీతాలు ఐఎమ్ మల్టీమిలిపురానికి ఎదురుగా ఇంకో అంతపురం కట్టి డైలీ బాల్కనీ నుంచి మీ అందరికి టాటా చూపిస్తా వస్తాను బాయ్ బాస్ ఎందుకు నన్ను బ్యాగ్ తో బ్యాక్ సైడ్ కి రమ్మని చెప్పారు స్విచ్ బోర్డు మరుస్తానన్న సాగుతో రాణి రూమ్ లో ఉన్న పాత నగలన్నీ తీసి బ్యాగ్ లో ప్యాక్ చేశా ఆవిడతో మాట కలిపినట్టుగా కలిపి ఆ గ్యాప్ లో నిన్ను బ్యాగ్ తో బయటకి ఎలా రప్పించాను చూసావా అదేరా నా టాలెంట్ నాకు ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు చెప్పు నువ్వు చేసి ఉండవు మహాలక్ష్మిని చూపించరా ఆశ తీర చూసుకుంటా ఇక మనం తగ్గేదే లేదు ఏంట్రా బల్లి నాతో ఏమి చెప్పకుండా మీరు బ్యాగ్ తెమ్మన్నారు కానీ మీరు చెప్పిన బ్యాగ్ బాగా వెయిట్ గా ఉంది పక్కన ఇది లైట్ వెయిట్ గా ఉంది అందుకే దీన్ని తీసుకొచ్చా పిండి దీంతో ఏం పిసుకోమంటారా ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు పరాటా చేయొచ్చు పూరి చేయొచ్చు చపాతి చేయొచ్చు గోధుమ పిండితో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయా కానీ నీతో మాత్రం ఎలాంటి ప్రయోజనం లేదు ఆఖరికి నన్ను పిండి దొంగలు చేసావు కదరా నేను చపాతి కడతా వచ్చినట్టు వచ్చేస్తాను